ఏపీ నంద్యాల జిల్లా Srisailam ఆలయంలో సామూహిక Varalakshmi Vratham నిర్వహించారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సామూహిక వరలక్ష్మి వ్రతంలో సుమారు పదిహేను వందల మంది మహిళలు పాల్గొన్నారు. వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రిని ఆలయ అర్చకులు మహిళలకు అందజేశారు. వ్రతంలో పాల్గొన్న మహిళలకు అమ్మవారి శేష వస్త్రాన్ని, ముత్తైదువ వాయినాన్ని అందించారు. ఆలయంలో భక్తులకు అన్నదానం నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు.
అందరూ కూడా శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ పసుపు కుంకుమ ఆ పూలు వేస్తూ ఉండి శ్రీ వరుణాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం హనుమాత్మనే నమః. ఓం లలితాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం నముండై నమః. ఓం దుర్గమార్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భారతీ నమః. ఓం నిధులక్ష్మ్యై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాయ నమః. ఓం హరిణ్యై నమః.
ఈ రోజున శ్రీ స్వామి.